ఏ బాబు ఇక్కడ రమ్మా, వెనక రా, నువ్వు వీడియో తీస్తున్నాము.
మహేష్ పోదామా?
ఏం కట్టలు చేస్తా?
నమస్కారం. ఈ రోజున ఈ విధంగా మీడియా సమావేశం పెడతామని మేము కలలో కూడా అనుకోలేదు.
ఎవరు అరచకండి.
ఇది చాలా బాధాకరమైన విషయం. మా రెడ్డి బంధువులందరూ, ముఖ్యంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి విగ్రహావిష్కరణ అయితేనేమి, అదేవిధంగా రెడ్ల ఆత్మీయ సభ కోసము ఎదురు చూశారు చాలామంది. దానికోసం ఎంతోమంది కష్టపడ్డారు, స్థానికంగా ఉన్న జిల్లా నాయకులు కానీ, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా సోషల్ మీడియా బాగా పనిచేసి ఈరోజు ఇక్కడికి వచ్చిండే వాళ్ళలో అనంతపురం నుంచి మాత్రమే కాదు, కర్నూలు జిల్లా నుంచి వచ్చారు, నంద్యాల జిల్లా నుంచి వచ్చారు, చిత్తూరు జిల్లా నుంచి వచ్చారు, ఇలా చెప్పుకుంటూ పోతే అన్నమయ్య జిల్లా నుంచి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఇక్కడికి వచ్చారు. ఇంకా రావాల్సిన వాళ్ళని రాష్ట్రం మొత్తం నుంచి భారీగా వచ్చే అవకాశం ఉన్నా కూడా రాత్రి 11, 11:30 ప్రాంతంలో జరిగిన సంఘటన ద్వారా మా కమిటీ సభ్యులు సోషల్ మీడియా ద్వారా నరేష్ రెడ్డి గారిని స్టేషన్కి తరలించారని చెప్పడం, దాంతో మీటింగ్ ఆగిపోయిందని చాలామంది రాలేదు. ఈ విధంగా ఈ రోజున ఒక స్వాతంత్ర సమరయోధుడికి సంబంధించి మేము ఇక్కడ ఒక కులాన్నో ఒక మతాన్నో ప్రమోట్ చేయాలనే ఉద్దేశం మాకు ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఒక దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసిన ఒక యోధుని విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి, భవిష్యత్ తరాల వారికి ఆ విగ్రహం యొక్క ఆవశ్యకతను, ఆ వ్యక్తి యొక్క గొప్పదనాన్ని ప్రపంచానికి భవిష్యత్ తరాల వారికి తెలియజేయాలన్న ఒక సంకల్పంతో మేము ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేశాము. ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఎవరూ మమ్మల్ని అడ్డుకోలే. ఆ విగ్రహానికి మెరుగులు దిద్దుతున్నాం దాదాపు ఒక 15 రోజుల నుంచి, ఎవరూ మమ్మల్ని అడ్డుకోలే. ఈ విగ్రహం సంబంధించి నివాళులు అర్పించి మనమంతా ఆత్మీయ సభ ఘనంగా చేసుకుందామని ఇదే మీడియా ముందర నేను మొన్న ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో కూడా ప్రెస్ మీట్ పెట్టా. ఆ తర్వాత వచ్చిన రోజు పేపర్లో వచ్చినాయి, అన్ని ప్రముఖ పత్రికల్లో వచ్చాయి, కానీ ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోలే. అంతేకాకోకుండా ఆటోల ద్వారా జిల్లా నలుమూలలో మేము ప్రచారం చేశాం, కానీ ఎవరూ పట్టించుకోలే. ఇవన్నీ కూడా చూసి చాలా ఆనందంతో ఆప్యాయతతో జరుపుకోవాల్సిన సభను ఉన్నట్టుండి రాత్రికి రాత్రే మరి ఏమైందో తెలియదు, ఎవరికి ఎవరు గైడెన్స్ ఇచ్చారో తెలియదు, కానీ అక్కడ మటుకు రాత్రికి రాత్రి ఫ్లెక్సీలు చించేశారు, మా రెడ్డి బంధువులే చించేశారు. అది మాకు ఇంకా బాధాకరం. రాత్రికి రాత్రి మేము అక్కడ వద్దు ఎందుకు అని అడిగితే మమ్మల్ని కూడా దాడి చేసే పరిస్థితి అక్కడ ఏర్పడింది. కొన్ని వీడియోలు ఇంకా బయటికి రాలే, అవన్నీ కూడా బయట పెడతాం. రెడ్లను, రెడ్డి సంఘాలను ముఖ్యంగా ఒక దయచేసి నేను రాజకీయ నాయకులకి ముఖ్యంగా చెప్తున్నా, రెడ్డి సంఘాలను దయచేసి ఒక పార్టీకి పరిమితం చేయొద్దండి. మీ దగ్గర ఉన్న చెంచాగాళ్ళ మాదిరి రెడ్డి సంఘాలు పనిచేస్తాయి అనుకుంటే అది కేవలం అవివేకమవుతుందని ఈ సందర్భంగా గట్టిగా హెచ్చరిస్తున్నా. ఇదే నరేష్ రెడ్డికి రాత్రి అంటారు కొంతమంది, నరేష్ రెడ్డి tdp కోవర్ట్ అని. ఇదే మీడియా పూర్వకంగా నేను సవాల్ విసురుతున్నా, నరేష్ రెడ్డి ఎప్పుడైనా కానీ ఏ పార్టీ, ఒక tdp నే కాదు, ఏ పార్టీ కండువా వేసుకొని అయినా ఎక్కడైనా కనపడినా కానీ ఆ ఫోటో తీసుకురండి. ఏ పార్టీకి సభ్యత్వం ఉందో ఆ ఫోటో తీసుకురండి. ఇదే టవర్ క్లాక్ సెంటర్లో ముక్కుకు నేలకు రాస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నరేష్ రెడ్డి అనే వ్యక్తి రెడ్డి జాతి కోసం బతుకుతున్నాడు. ఒకని మెప్పు కోసమో లేదంటే ఒక రాజకీయ పార్టీ స్వలాభం కోసమో పనిచేసే వ్యక్తిత్వం నరేష్ రెడ్డిది కాదు, ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘానికి కాదు. ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రెడ్డి కులస్తులంతా కూడా ఏకం కావాలా, ఐకమత్యమై మన హక్కులు మనం సాధించుకోవాలా. మామూలే రాజకీయాలు ఉంటాయి, అవి ఎన్నికల వరకే పెట్టుకోండి అని నేను దశాబ్ద కాలంగా చెప్తున్నా. ప్రతి ఊరికి పోయినా ప్రతి మీటింగ్లో కూడా రాజకీయం అనేది మనకు అవసరం లేదు. కేవలం అది ఎన్నికలప్పుడు ఆ వారం 10 రోజులు మాత్రమే ఉండాలా. మరలా మనమంతా ఒక బావగానో ఒక అన్నగానో ఒక అక్కగానో పిలుచుకుంటూ ఆప్యాయతతో మన రెడ్లందరూ ఏకదాటి మీద ఉంటే మన బతుకులు మనం మార్చుకోవచ్చు అనే ఆలోచనతో మేము సంఘాన్ని నడుపుతున్నాం. కానీ ఒక రాజకీయ పార్టీకి తొత్తుగా సంఘాన్ని నడపట్లేదు. ఇవన్నీ కూడా రాజకీయ నాయకులు కూడా గ్రహించాలి. ఎందుకంటే మేము ఒక నిస్వార్థంతో చేస్తున్నాం. ఇక్కడ ఎవరు కూడా తినడానికి తిండి లేకనో లేదంటే బ్రతకడానికి బ్రతుకు లేకనో సంఘాలను నడపట్లే. నిస్వార్థంతో రెడ్డి జాతిని మాకున్న పరిధి మేరకు మేము రెడ్లందరికీ న్యాయం చేస్తామని చెప్పలేం, కానీ అంతో కొంతమంది కన్నా మినిమం ఒక 10 మంది కన్నా మేము న్యాయం చేయలేమా అనే ఉద్దేశంతోనే రెడ్డి సంఘాన్ని నడుపుతున్నాం, కానీ వేరే ఉద్దేశం మాకు లేదు. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా రాజకీయ నాయకులు ఎవరైతే ఇక్కడ ఇబ్బంది పెట్టారో అన్నీ కూడా ప్రజలందరూ మాకు ఫోన్ల ద్వారా తెలియజేస్తున్నారు, సంఘీభావం తెలుపుతున్నారు. అది ఒకవేళ వాస్తవమే అయితే తప్పనిసరిగా ఇదే మీడియా ముందుకు వచ్చి ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం ఏం చేయాలో చేస్తుందని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా పోలీసు వారు కూడా నేను గౌరవంగా మేమంతా కూడా సంఘం తరఫున ఈరోజు వివిధ జిల్లాల నుంచి వచ్చారు ప్రతినిధులు, అందరం వెళ్ళి పర్మిషన్ లేదన్న సాకుతో స్వాతంత్ర సమరయోధుడి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహాన్ని ప్రారంభించకుండా ఆపేశారు. ఇప్పటికైనా మేము కోరుకుంటున్నాం, స్వాతంత్ర సమరయోధుని విగ్రహానికి సంకెళ్ళు వేయొద్దండి అని ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం తరఫున కోరుకుంటున్నాం. కాబట్టి మీరందరూ, ప్రజలందరూ కూడా, రెడ్డి కులస్తులందరూ కూడా రాజకీయాలకు అతీతంగా ఒక స్వాతంత్ర సమరయోధుని విగ్రహాన్ని మన అనంతపురంలో చరిత్రలో కని విని ఎరుగని రీతిలో ఆ విగ్రహాన్ని చాలామంది పెద్దలు సహకారంతో ఏర్పాటు చేశాం. ఎంతోమంది దాతలు సహకరించారు. వాళ్ళందరికీ కూడా ఈ మీడియా పూర్వకంగా ఈ రోజున కృతజ్ఞతలు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం తరఫున.
ఈరోజు అనంతపురం పట్టణంలో కాపు సంక్షేమ సేన ఆధ్వర్యంలో బలిజలందరినీ ఏకతాటిపైకి తీసుకువచ్చే కార్యక్రమాన్ని పెట్టడం చాలా గర్వకారణం. మరి ఈ కార్యక్రమానికి తండోపతండాలుగా బలిజలంతా కూడా కదిలి వస్తున్నారు. వీరంతా కూడా ప్రణాళిక రూపొందిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో అధికారాన్ని చేజిక్కించుకోవడానికి బలిజలంతా కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోవాలా అనే ఆలోచనలో ముందుకు పోతున్నాం. రాజ్యాధికారమే చివరికి ముఖ్యమని మేమంతా తెలుసుకున్నాం. చరిత్రను కూడా ఒకసారి ఆలోచన చేస్తే మెజారిటీ కులం ఏదైతే ఉందో ఆ కులం ఎప్పుడైతే అధికారం లేకి రాదో ఆ కులం అంతరించిపోతుంది అని పెద్దలు, చరిత్రకారులు కూడా చెప్పారు. మరి ఇప్పటికి చైతన్యం వచ్చింది. రాష్ట్రంలో వేలాదిగా సభలు జరుగుతున్నాయి. బలిజలందరిలో కూడా చైతన్యం వచ్చింది. రాబోయే రోజుల్లో రాజ్యాధికారం దిశగా పయనం సాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.